ప్రభుత్వం పురుషుల కళాశాలలో పత్తి సుమతి వ్రాసినటువంటి కాంతి స్తంభం పుస్తక ఆవిష్కరణ మహోత్సవం శ్రీకాకుళం ప్రభుత్వ పురుషుల Alumni Association Junior Chamber International Srikakulam main అధ్యక్షులు కూనా అనిల్ కుమార్, వ్యవస్థాపకులు జామి భీమశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న tdp నాయకులు గుండా అప్పల సూర్యనారాయణ మాట్లాడుతూ అలనాటి క్రాంతిదర్శి ప్రిన్సిపల్ మేజర్ నదిముళ్లపై రచించినటువంటి కాంతి స్తంభం పుస్తక ఆవిష్కరణ సభను పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ గత 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవలను చూస్తున్నామని అన్నారు. ముఖ్యంగా యువతకు దిశానిర్దేశం చేసే విధంగా స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు చేయడం ఒక్క జేసీఐ శ్రీకాకుళం మెయిన్ కు మాత్రమే సాధ్యమని అన్నారు. జేసీఐ వ్యవస్థాపకులు జామి భీమశంకర్ మాట్లాడుతూ పత్తి సుమతి రచించినటువంటి చీమా చీమా ఎందుకు పుట్టావు పుస్తకానికి తెలుగు రచయితల సమైక్య ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్నారని గుర్తు చేశారు. ఇక ప్రిన్సిపల్ సురేఖ మాట్లాడుతూ సుమతి రచించినటువంటి రచనలు యావత్ ప్రపంచానికి ఆలోచింపచేసే విధంగా ఉన్నాయని అన్నారు. జేసీఐ అధ్యక్షులు కూనా రవికుమార్ మాట్లాడుతూ జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో నిరంతర సేవలు కొనసాగుతాయని, అందుకు మీ అందరి సహకారం కావాలని, ముఖ్యంగా యువతను ఆలోచింపజేసే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో JC Dusi Santosh, JCI Srikakulam main treasurer B Madhu, ఉపాధ్యక్షులు ఆర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చర్చలో నాగరాజు ఉన్నాడు అక్కడ.
ఉన్నా రాజు ఉన్నాడు. నువ్వేనా బలం?
రహీం అన్న రోబో తిరిగినాడు, తిరుగుతున్నాడు. అమ్మా, thank you.
Is the commissioner by chairman for the energy and environmental. One of the important aspects in America, California, is my son అని చెప్పి నేను ఈ సందర్భంగా అదేవిధంగా మా రెండో అబ్బాయి కూడా ఈవేళ ఇక్కడ చదువుతున్నాడు. చదువుకొని ఐఐటి పిహెచ్డి చేసిన తర్వాత ఆయన హార్వర్డ్లో పోస్ట్ డాక్ చేసిన తర్వాత ఈవెన్ now ఆయన ఈవేళ పెద్ద సైంటిస్ట్గా ఈవేళ కోవిడ్ ఇటువంటి దాంట్లో స్టాన్ఫోర్డ్లో పనిచేస్తున్నాడు అని చెప్పినప్పుడు ఆపర్చునిటీస్ are many అని చెప్పడానికి ఒక తండ్రిగా నాకు ధైర్యం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఆ క్లాస్మేట్స్ నాకు మొదటి నుంచి కూడా స్టూడెంట్స్తో తిరగడం చాలా సరదా. ఆ క్లాస్మేట్స్ కూడా నేను ఎప్పుడైనా అమెరికా వెళ్తే అమ్మారండి ఒక్కరు డైరెక్టర్స్ అండి ఒక్కొక్క కంపెనీకి అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. They all from common families అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకోసం ఈవేళ నాగేంద్ర సత్య నాగేంద్ర ఆయన సిఇఓ CEO గారిని మైక్రోసాఫ్ట్. అదేవిధంగా వీళ్ళంతా మనవాళ్ళు, వాళ్ళంతా ఇవాళ అమెరికాలో సీఈఓగా పెద్ద పెద్ద కంపెనీలు చేయగలుగుతున్నారంటే what the reason for that అని చెప్పి నేను మీ అందరికీ అడుగుతున్నాను. Because Indians are hard workers, intelligence, coupled with all strength they are flourishing అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మనం ఎందుకు మన తాలూకా స్ట్రెంగ్స్ మనం చూపించగలిగితే you can easily attract people world అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అందుకోసం నేను ఒకటే ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను, all are having opportunities. No, it is unemployment is only to not up to mark. Employment అనేది ఈవేళ అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ కూడా దొరికే సందర్భం ఈవేళ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను అప్పుడప్పుడు అమెరికా లేకపోతే బ్రిటన్ లేకపోతే ఇంకేదైనా కంట్రీస్కి వెళ్ళేటప్పుడు ఢిల్లీలో, అదేవిధంగా బొంబాయిలో ఎక్కడ చూసినా మన పిల్లలండి ఆ యొక్క చిన్న బ్యాగ్ వేసుకుని పనిచేయడానికి అని చెప్పి వరల్డ్ లో ఆల్ ప్లేసెస్కి వెళ్ళే తీరు చూస్తుంటే మన పిల్లలు ఎంత తెలివైన వాళ్ళు. అందుకే ఈవేళ అంతా అనుకుంటున్నాం భారత్ అనేది ఒక హ్యూమన్ రిసోర్స్ మొబిలైజేషన్ ఒక కేంద్రం కాబోతుంది. అందుకే ఈవేళ ఆర్థికంగా కూడా రేపు మున్ముందు మనం మూడో స్థానానికి వచ్చేస్తున్నాం అన్నది ఒక్కసారి మనం అధ్యయనం చేస్తే ఈవేళ మీకు కూడా తెలియజేస్తున్నాను. ఈవేళ ముఖ్యంగా చెప్పాలంటే America number 1, second China, third place we are going there occupy అని చెప్పి నేను ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాను. అంటే we are crossing the British Britain, we are crossing the Japan, we are crossing the so many countries. అంటే దానంతటికి కారణం హ్యూమన్ రిసోర్స్ మొబిలైజేషన్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, ఇది బాగా చదువుకోండి, డిపెండెన్సీ ఉండొద్దు. డిపెండెన్సీ లేకుండా ఉండాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అప్పుడే మన వ్యక్తిత్వం పెరుగుతుంది, అప్పుడే మన క్రియేటివిటీ వస్తుంది. ఆ క్రియేటివిటీతోనే మనం ఏ స్థాయికైనా వెళ్తాం అన్నదే నాకు తెలిసినటువంటి విధానం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే నాకు ఎందుకో మరోసారి వస్తాను, ఇప్పుడు కాదు సార్, ఎందుకంటే we have to inspire our students. Srikakulam ఇందాక ఆయన అన్నాడు, శ్రీకాకుళంలో ఏంటంటే మొదటి నుంచి కూడా ఉద్యమాలు వచ్చాయి, ఎన్లైటన్మెంట్ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ శ్రీకాకుళంలో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు మనం క్యాప్చర్ చేసాం. తర్వాత చెప్తున్నాను, మీరు ఆశ్చర్యపోతారు, ఐఏఎస్, ఐపీఎస్ క్యాప్చర్ చేసినటువంటి మన శ్రీకాకుళం ప్రోడక్ట్స్ ఈఎస్ శర్మ కానీ, అదేవిధంగా చెప్పాలంటే చాలా మంది they are honest people అని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. చాలా చేసే మన తత్వం మనకు ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈఎస్ శర్మ గారికి ఒక్క ప్రమోషన్ లో సెంటర్లో చిన్న నష్టం జరిగితే నేను రిజెక్ట్ చేస్తాను, నాకు అక్కడ నేను రిజెక్ట్ చేసినటువంటి సత్తా ఉన్నది మన శ్రీకాకుళం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
ఉండేవాళ్ళం, గుండె ధైర్యం ఉండేవాళ్ళం. మన శ్రీకాకుళం వెనుకబాటు అంటే ఆర్థికంగా వెనుకబాటు ఉందేమో నాకు తెలియదు, కానీ సత్తాలు మాత్రం మనకి ఎప్పుడు కూడా వెనుకబాటు లేదని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. అందుకోసం మీ అంతా ఆ సత్తాతో ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళండి చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తూ, ఏది ఎట్లయినా ఒక్కటి మాత్రం నిజం, ఎందుకంటే డబ్బులు లేవు, మనం పేదవాళ్ళం కాబట్టి మాకు ఆపర్చునిటీస్ లేవు అనుకోకండి. There are facilities, meritorious people will certainly get the opportunity for getting good education అని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. అందుకోసం అవైల్ ఆపర్చునిటీ ప్రాపర్లీ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా అలా.